హాయ్, హలో, నమస్తే, welcome to Sweet Mom Recipes and Vlogs. ఈరోజు చూపించే రెసిపీ మొక్కజొన్న గారెలండి, మొక్కజొన్న వడలు. ఇవి ఎంతో క్రిస్పీగా కరకరలాడుతూ ఎంతో టేస్టీగా ఉంటాయండి. మనము పిల్లలు వచ్చే టైంకి ఈవినింగ్ స్నాక్ కింద పెడితే అండి చాలా ఇష్టంగా తింటారనమాట. ఇవి మనకి సీజన్లో బాగా మొక్కజొన్న పొత్తులు బాగా వస్తాయండి. మనం వినాయక చవితికి కూడా మొక్కజొన్న పొత్తులు బాగా వస్తాయి కదండి. అప్పుడు ఇలా మనం వడల కింద చేసి పెడితే అండి పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట. ఇవి ఎలా చేయాలి ఏంటనేది ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. నేనైతే మొక్కజొన్న పొత్తులు ఇలాగా 5 అయితే తీసుకున్నానండి. ఇందులోని మనకు ముదారి అయితేనే వడలకి అయితే చాలా బాగుంటాయి అనమాట. నేను 3 పొత్తులే చేస్తున్నానండి. మిగతా 2 పొత్తులు కూడా పక్కన అయితే పెట్టేసుకున్నాను అనమాట. మొక్కజొన్న వడలు చేసుకోవాలంటే అండి మొక్కజొన్న పొత్తులు చాలా ముదారుగా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఇగోండి మొక్కజొన్న 3 పొత్తులు ఉన్నాయి కదా, అవి నేనైతే ఒలిచేసుకుని పక్కన పెట్టి ఒక్కసారి ఇలా కడిగేసి పక్కన అయితే పెట్టానండి. ఇది మనం మిక్సీ జార్లో మనం వేసుకోవడానికంటే ఇవన్నీ రెడీ పెట్టుకోవాలన్నమాట. అల్లము, వెల్లుల్లి, ఎండుమిర్చి, జీలకర్ర, ఇవన్నీ కూడా రెడీగా అయితే పక్కన పెట్టానండి. నేను మిక్సీ జార్ తీసుకుని ఫస్ట్ అయితే అల్లం వేస్తున్నాను అనమాట. అల్లం వేసిన తర్వాత వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలండి. ఇదిగో వెల్లుల్లి వేసుకున్నాను. మనకి 3 పొత్తులకి సరిపడగా వెల్లుల్లిపాయలు అయితే వేసుకున్నాను. తర్వాత ఎండుమిర్చి వేసుకున్నానండి. మనం పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్న కారానికి బాగుంటుంది అనమాట. తర్వాత జీలకర్ర వేసానండి. ఇవి మనము వేసేసుకుని ఒకసారి కొంచెం పౌడర్ లాగా అయితే చేసి పెట్టుకోవాలన్నమాట. ఇలాగా ఒక్కసారి ఇలాగా ఆడేసుకున్న తర్వాత మనము ఇవి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదండి మొక్కజొన్న గింజలు. ఇవి అయితే నేను కొన్ని వేసుకుని మనం ఏంటంటే అసలు వాటర్ ఏం వేస్తలేదండి. అవి కడిగేం పెట్టాం కదా, ఆలో చెమ్మన ఉంటుందన్నమాట. కొంచెం ఉప్పు వేసానండి. మనకు సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలన్నమాట. ఈ మొక్కజొన్న పొత్తులకి సరిపడా ఉప్పు వేసుకుని మనం అయితే మిక్సీ జార్లో వేసుకుని పైన పేస్ట్ లాగా అయితే చేసుకున్నాను. ఇది మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసుకున్నానండి. మిగతాది వేసుకున్నదేమో కచ్చా పచ్చగా చేసుకుందామని ఒకటి పైన పేస్ట్లా చేసుకుంటే మిగతాది కచ్చా పచ్చగా చేసుకుంటే అండి మనకి మొక్కజొన్న పొత్తులు వేసుకున్నప్పుడు క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగుంటాయి అనమాట. అందుకని ఇదేమో పైన పేస్ట్లా చేసుకున్నాను కదా, మిగతా వేసుకున్నాను కదండి, అవేమో కొంచెం కచ్చా పచ్చగా మిక్సీలో అయితే వేసాను అనమాట. అసలు మనం వాటర్ అయితే వేయకూడదండి. అందులో ఉన్న చెమ్మతోనే మనము ఇలాగా వడలు వేసుకోవడానికి వస్తుంది అనమాట. అలానే సరిపోతుంది అనమాట. మొక్కజొన్న గింజలు, అల్లము, పచ్చిమిర్చి అవన్నీ పైన పేస్ట్లో చేసుకున్నాక ఆ పేస్ట్లో సన్నగా తరిగిన కరివేపాకు వేసుకోవాలండి. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర ఆకులు కూడా వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలంటే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ వేసుకుని మనము వడలు వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ధనియాలు జీలకర్ర పొడి అయితే వేసుకున్నానండి. ధనియాలు జీలకర్ర పొడి వేసుకోవాలి. తర్వాత గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. తర్వాత మనము చాట్ మసాలా కూడా వేసుకుంటే అండి చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఈ మసాలా వడలు, ఈ మొక్కజొన్న వడలండి, అవన్నీ వేసుకోవడం. తర్వాత మనకి అటుకుల పౌడర్ వేసుకోవాలండి. లేకపోతే అటుకుల పౌడర్ లేకపోతే మనము రైస్ ఫ్లోర్ అని వేసుకోవచ్చు. తర్వాత శనగపిండి కూడా వేసుకోవాలన్నమాట. మనకి 3 మొక్కజొన్న పొత్తులకి సరిపడా అయితే వేసుకోవాలండి. 3 స్పూన్లు అయితే వేసుకున్నాను, ఇంకా ఎక్కువ వేసుకోకూడదు అనమాట. ఇవి వేసుకుని మనం మొత్తం మంచిగా కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే మనం వడ చేసేటట్టు కలుపుకోవాలండి. బాగా కలుపుకుంటే తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి, కలర్ రావడానికి కొంచెం పసుపు వేసుకుంటే మనకి వడలు చేసేటప్పుడు మంచిగా వస్తుంది అనమాట, కలర్ మంచిగా ఉంటుందండి. ఇలా మనం చేసుకునేటట్టు కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, అలా మనం వడ వచ్చేటట్టు కలుపుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకుని ఒకవేళ మీకు ఇంకా శనగపిండి పడితే అనుకుంటే వేసుకోవచ్చండి, ఇంకా సరిపోద్ది. ఒక ప్లాస్టిక్ కవర్ కానీ ఆయిల్ కవర్ కానీ తీసుకునండి. దాని మీద ఇలా వడలాగా ఒత్తేసుకుని మనము వడలు వేసేసుకుంటే అండి ఇలా వచ్చేస్తాయి అన్నమాట వడలు. వడలు వేసుకోవడానికి స్టవ్ వెలిగించి ప్యాన్ అయితే పెట్టుకోవాలండి. ప్యాన్ పెట్టుకుని సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ మరుగుతున్నప్పుడు మనకు వేడెక్కగానే ఈ వడలు 1 by 1 ఒక్కొక్కటి వేసేసుకుంటే అండి అంతేనండి, మొక్కజొన్న వడలు అయితే రెడీ అయిపోతాయి. మొక్కజొన్న మసాలా వడలు అయితే క్రిస్పీగా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ మొక్కజొన్న వడలు గోల్డ్ కలర్ వచ్చేటట్టు ఇలా గోల్డ్ కలర్ వచ్చేటట్టు వేపుకుంటే అండి మనం వేడి వేడిగా ఇవి తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. అంతేనండి, క్రిస్పీ అండ్ కరకరలాడే మొక్కజొన్న వడలు అయితే రెడీ అయిపోయినట్టే అండి. ఇవి మనం వేడి వేడిగా తిన్న అవి చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయన్నమాట ఈ మొక్కజొన్న వడలండి. స్కూల్ నుంచి పిల్లలు వచ్చే టయానికి ఇవి మనం ఈవినింగ్ స్నాక్స్ కింద పిల్లలు వచ్చే టయానికి రెడీ చేస్తే అండి చాలా ఇష్టంగా తింటారనమాట ఈ మొక్కజొన్న వడలండి. ఇవి చాలా కరకరలాడుతూ చాలా క్రిస్పీగా ఎంతో చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఈ మొక్కజొన్న వడలు చాలా క్రిస్పీగా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. నా మొక్కజొన్న వడలు వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే మిగతా వీడియోస్ చూడండి, మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇలా చేతితో ఇలా అదంగానే మనం పైన కరకరలాడుతూ ఉంటాయండి, లోపల చాలా మృదువుగా ఉంటాయన్నమాట. ఈ మొక్కజొన్న వడల వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం ఇది టిష్యూ పేపర్లో వేసేసుకుంటే అండి నూనె ఏమన్నా ఉంటే పీల్చేస్తాయన్నమాట. Please like, share, comment, subscribe. Thank you for watching.